మంచు పూల ముత్యాలు కురవగా మదిలో నిండే ఆనందాలు, రంగవల్లులే అద్దిన వాకిలి అందాలు, చెంగు చెంగున పరుగు తీసి గంతేసి ఆడే అల్లరులు, కిలకిల కమ్మని కోయిల కూతల రాగాలు.
నింగిని జారిన హరివిల్లు ముంగిట బాలంగా, రంగు రంగు ముగ్గులతో వాకిల్లు మెరువంగా, ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు ముద్దుగా మురువంగా, అంగరంగ వైభవంగానే సరదాలు సాగంగా, హేమంత సిరులే పల్లె గడపల్లు నిండంగా, ఇల్లంతా హరివిల్లవ్వంగా, మనసంతా పులకింతై మంచు జల్లే కురవంగా, సంక్రాంతి సందడి సాగంగా. నింగిని జారిన హరివిల్లు ముంగిట వాలంగా, రంగు రంగు ముగ్గులతో వాకిల్లు మెరువంగా, ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు ముద్దుగా మురువంగా, అంగరంగ వైభవంగానే సరదాలు సాగంగా. పంటలు నిండిన గరిసేలు, పాడిని చిందిన పశువులు, పరవశమై పొంగేనే ప్రతి ఇంట్లో పొంగళ్ళు, బంతి పువ్వుల నవ్వులు, బారులుగా తోరణాలు, బిడ్డలనే రమ్మని కమ్మగా పిలిచే స్వాగతాలు, పచ్చి పాల నురగల్లే నవ్విందే నా పల్లె, సుగంధాల పరిమళాల వెదజల్లి, అచ్చ తెలుగు పల్లెల్లో సంక్రాంతి సందళ్ళే, మురిసెనే ఆంధ్ర తెలంగాణ పల్లె. హరిదాసుల పాటల్లో, గంగిరెద్దుల ఆటల్లో, భోగి భోగాలల్లో, కనుమ కళకళలల్లో, నింగిని జారిన హరివిల్లు ముంగిట బాలంగా, రంగు రంగు ముగ్గులతో వాకిల్లు మెరువంగా, ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు ముద్దుగా మురువంగా, అంగరంగ వైభవంగానే సరదాలు సాగంగా.
గుమగుమల పిండి వంట చేసేనే ప్రతి ఇంటింట, మా అమ్మలు కమ్మని ప్రేమలు ఇలలో కలబోసి, భగభగల భోగిమంట చుట్టూ చేరిని జనమంతా, అనురాగ బంధాల ఆహారమై కలిసి, కొత్త అల్లుళ్ళతోని కొంటే మరదల్లాట, కోలాహలమే ఊరంతా. కోడి గిత్తల పరుగులు కోడి పందాలాట, కోలో కోలన్నల్లో పాట, చెంగు చెంగులేడి కూనలా పరుగు తీసనే పసి పిల్లలు, రంగు రంగు పతంగాలై నింగి నేల నిచ్చెనలు, అరే నింగిన జారిన హరివిల్లు ముంగిట వాలంగా, రంగు రంగు ముగ్గులతో వాకిళ్ళు మెరువంగా, ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు ముద్దుగా మురువంగా, అంగరంగ వైభవంగానే సరదాలు సాగంగా.
హేమంత మంచులో సూర్యుడు ఏడు గుర్రాలెక్కి వచ్చాడు, ఉత్తర దిక్కులో వెచ్చటి కాంతులు తెచ్చాడు. శ్రీమంతుడై కొత్త అల్లుడు అత్తారింటికి వచ్చాడు, అమ్మాయి బుగ్గలో ఎర్రటి సిగ్గులు తెచ్చాడు. చీకటి వెళ్ళగొట్టి కల్లాపినే చల్లేస్తుంటే తలంటూ స్నానాలతో ఇల్లు వాకిలి తెల్లవారే, నింగిలో చుక్కలు దించి నేల మీదే పెట్టేస్తుంటే రంగు రంగులు అద్దిన ముగ్గుల్లో గొబ్బెమ్మలు పట్టు పరికిణి కట్టుకున్నట్టు అమ్మాయి వలె కట్టు కట్టి ముచ్చటగున్నాయే. గంగడోలు గంగిరెద్దు అయ్యగారికి దండం పెట్ట, హరిదాసుకు అమ్మగారు బియ్యం ఇచ్చనట. కుర్రకారు జోరు చూసి చుర్రుమంటే భోగిమంట, ఎగిరేనే గాలిపటం పిల్లల గోలంట. కొత్త బట్టల సందళ్ళు, పిండి వంటల వంటిళ్ళు, అందరూ మెచ్చే అల్లర్లు, బంధువులస్తే కబుర్లు, బొమ్మలే కొలువుదిరే గుమ్మలు గుంపుగా వచ్చారే, అద్దమల్లె ముంగిళ్ళన్నీ అందంగైనవి తయారే ముద్దులలికే పెద్ద పండగరా ఈ సంక్రాంతి పల్లె పట్నం చిందోలయంగా. పచ్చ పచ్చగా పూలు విచ్చుకున్న కళ్ళు, డమ్ డమడం మోతలతో సన్నాయి డోలు, చిట్టి రేగి పళ్ళు పంటలతో ఇళ్ళు, చంచమ చం సిరి లక్ష్మితో కళ నిండెను ఊళ్ళు. మోపురాన మోపు గట్టి రంకెలేసే ఎడ్ల పోటీ, గుడి గంటలు మోగేనట పండగనే చాటి. రంజు భలే ఈల కొట్టి పుంజు కలికి కత్తి కట్టి తొడగొట్టే భీమవరం పందాలే కట్టి. రాయలసీమ రాజసము, పల్నాటి సీమ పౌరుషము, కోనసీమ మమకారము, గోదారి మనసుల ఎటకారము.
ఏదో ఒక కార్యక్రమం కూడా మనం చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమాలు చేయడం వల్ల ఉద్దేశం ఏంటంటే, సంవత్సరానికి రెండు మూడు సందర్భాల్లో మనందరం కూడా ఒక దగ్గరికి చేరి మంచి చెడులు, సంప్రదాయాలు, సంస్కృతి వీటన్నిటి కూడా మీరు పెద్దవాళ్ళు గతంలో ఎప్పటి నుంచో అలవాటు పడి ఉన్నారు. మీ ముందు తరాలు రానున్న తరాలకి అంటే మన పిల్లలు, మీ చిన్న పిల్లలు వీళ్ళందరూ కూడా ఇది చూస్తూ ఉంటే అమ్మ ఇదేందని, అమ్మమ్మ ఇదేందని, నాయనమ్మ ఇదేందని, తాత ఇదేందని ఇట్లాంటి అడుగుతూ ఉంటే మీరు ఇంటికాడ సమాధానం చెప్తా ఉంటే వాళ్ళు అరే మనం పెద్దగైనాక మనం కూడా వేస్తాం. ఇప్పుడు చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు వేస్తా ఉన్నా కూడా ఎవరిని కూడా వద్దని అనట్లేము. ఎందుకంటే వాళ్ళకి ఇట్లా ఇప్పుడు సంక్రాంతి వస్తే ముగ్గులు వేసుకోవాలి, దసరా వచ్చినప్పుడు బతుకమ్మ ఆడాలి, ఇలాంటి కార్యక్రమాలు మర్చిపోకుండా వాళ్ళకి జ్ఞాపకం చేస్తూ వాళ్ళకి తెలవని విషయాలను కూడా మీ ద్వారా వాళ్ళకి చెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు మనం మర్చిపోకుండా చేసుకోవాలనే ఉద్దేశం మాది. మిమ్మల్ని ఏదో విధంగా ఒక దగ్గరికి చేర్చాలనే కార్యక్రమంలో భాగంగానే ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. చేసిన ప్రతిసారి కూడా మీ యొక్క ఆదరాభిమానాలు, ఆశీర్వాదాలు ఉండబట్టే మాకు కూడా ప్రతి సంవత్సరం ఉత్సాహంతో అరే ఈసారి గతంలో కొన్ని పొరపాట్లు జరిగినాయి, మళ్ళీ పొరపాట్లు జరగకుండా మనం చూసుకోవాలి, మళ్ళీసారికి జరగకుండా చూద్దాం అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా గతంలో ఫస్ట్ బతుకమ్మ పది సంవత్సరాల క్రితం బతుకమ్మ ఇదే ముగ్గుల పోటీ వేసినప్పుడు దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై మంది ఉండే. రాను రాను ఈ రోజుకి వచ్చే వరకల్లా దాదాపుగా ఒక ముప్పై ఒకటో వార్డులోనే మూడు వందల మంది దాకా ఈరోజు ముగ్గులు వేసారు. చాలా సంతోషం. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు ఒక పది ఇరవై మంది తప్ప అందరూ కూడా బయటకు వచ్చి ముగ్గులు వేసారు.
ఇప్పుడు ముప్పై వార్డులో ఆలగడప గిరిధర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు, గతంలో ఆయన కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు కూడా ఎన్నడూ కూడా ఏ కార్యక్రమం కూడా నేను ఆయన అందరూ కలిసి స్నేహపూర్వకంగా చిన్నప్పటి నుంచి మేము కలిసి చదువుకున్నాం. కలిసే ఏ కార్యక్రమం కూడా ఆలగడప గిరిధర్ గారు నేను ఏదైనా చేద్దామంటే పోదాం పా నువ్వు, కానీ నువ్వు ఏది చేస్తే అది రెడీ. ఇప్పటి వరకు కూడా మధ్యలో ఐదు సంవత్సరాలు గ్యాప్ రావడం వల్ల మళ్ళీ ఎలాంటి కార్యక్రమాలు లేకుండా కూడా ముప్పై వార్డుల కొంచెం పప్మిల్ ఏరియాలో కొన్ని కార్యక్రమాలు కుంటుపడ్డాయి. మళ్ళీ అలాంటి వాతావరణం పోవాలి, మళ్ళీ పబ్లిక్లో ఉత్తేజం రావాలనే ఉద్దేశంతో నిన్న కూడా ముందుగానే అందరికీ పబ్లిక్కి చెప్పి మళ్ళీ ఈ రోజు కూడా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇరవై తొమ్మిదో వార్డు జావేద్ గారు గతంలో ఎన్నడూ కూడా వారికి అంటే ముగ్గుల పోటీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నడూ జరగాలి, అతన్ని కూడా చేయాలి మనం అంటే జావేద్ కాదని కూడా అవునన్నా మన వార్డులో కూడా నేను అందరినీ పిలుస్తాను చేస్తానని కూడా ఆయన కూడా అందరినీ పిలవడం జరిగింది. ఇవాళ మన బంగారుగడ్డ దాదాపుగా పాత బంగారుగడ్డ మొత్తం కూడా ఒక పండగ వాతావరణం కల్పించాలనే ఉద్దేశంతో ముగ్గురం కూడా ఏ కార్యక్రమం చేసినా ప్రజలకి దగ్గరికి తీసుకుపోయి వాళ్ళందరినీ భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు దాదాపుగా బంగారుగడ్డ నుంచి అందరూ కూడా మీరు ఇప్పుడు మనోళ్ళు చాలా మంది పిల్లలు పెద్దలు అందరూ వేసి కూడా పక్కింట చిట్టి తీసుకురా, నేను నీ ప్రైజ్ తీసుకొస్తా, ఒకళ్ళు నీకు ప్రైజ్ వస్తాను కూడా అడుక్కొచ్చారు. అది అడకరావడం వల్ల ఇప్పుడు మనం ఇంతమంది దాదాపుగా ఏడు వందల మంది ముగ్గులేసారు, మొత్తం కలిస్తే మూడు వందల మంది లేరు ఇక్కడ. మీరు కూడా చిట్టీలు పక్కింటి ఆమె చిట్టీలు తీసుకురావడం బంద్ చేస్తే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే వాళ్ళు కూడా మనతో పాటు సంతోషాన్ని పంచుకుంటే మాకు కూడా అరే మన బజారులు అందరూ వచ్చారని మాకు కూడా ఉత్సాహం ఉంటుంది మళ్ళీ చేయాలని. ఏందో అంటే ఇక ఆయన ముగ్గేస్తుండు ఏదో ఒకటి అది ఇస్తాడు కదా గిన్నె ఇచ్చినప్పుడు తెచ్చుకుందాం అనే ఉద్దేశంతో ముగ్గులు వేస్తే దానికి మీకు ప్రయోజనం ఉండదు, మాకు ప్రయోజనం ఉండదు. కాంపిటీషన్ ఇప్పుడిప్పుడే ఈ బజార్లో నేను పది సంవత్సరాలు పెడితే ఇప్పుడు ఈ దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై మంది చాలా అద్భుతంగా ముగ్గులేసారు. ఈడికి వచ్చేవరకల్లా కొంతమంది అంటే అలవాటు పడతా ఉంటారు. ఇట్లా చేస్తూ ఉంటారు, అరే ఈసారి నేను ప్రైజ్ కొట్టాలి, ఈసారి నేను ప్రైజ్ తెచ్చుకొని ఖచ్చితంగా గొప్పగా ఉండాలనే ఉద్దేశం వస్తూ ఉంటుంది. అట్లనే రావాలనే ఉద్దేశంతో పిల్లలు వేసినా కానీ వద్దనేది లేదు. పెద్దలు పిల్లలు ఇప్పుడు పెద్ద మనిషి కూడా డెబ్బై ఏళ్ళ ఒక పెద్ద మనిషి కూడా ఇవాళ ముగ్గేసింది, సంతోషపడుతుంది. ఎందుకంటే నేను కూడా వేస్తున్నా, నాకు కూడా వచ్చు, రంగులు అద్దింది. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల చాలా సంతోషంగా మనం సంక్రాంతిని గడపడానికి ఉంటుంది. అదేవిధంగా మీరు కూడా వేసేటప్పుడు రంగులు వేయడానికే ప్రాధాన్యత ఎక్కువ ఇస్తున్నట్టుగా అనిపిస్తుంది.
రంగులతో పాటు చుక్కల ముగ్గులేసి రథాలు, సంక్రాంతిలో రథ ముగ్గులు గీతలతోటి వంకలు వంకలుగా చేసుకుంటూ, ఇదివరకే నూట ఒకటి మాకు నాకు ముగ్గురు అక్క చెల్లెలు, వాళ్ళు ఎప్పుడు ముగ్గులేసి అక్క చెల్లెలే పంచాయతీ పెట్టుకుని నేను ఈ ముగ్గు వేస్తాను, నేను ఈ ముగ్గు వేస్తాను, ఇలాంటి చుక్కలు పెట్టుకుంటా ఉండే. కొంతమంది ఎప్పుడు వాళ్ళకి ప్రైజులు వస్తూ ఉండే. వాళ్ళని నేను చేతులు పెట్టి దండం పెట్టి దశకం పెట్టి మామ మీరు ఎప్పుడు వేస్తే మీకే వస్తున్నాయి, వాళ్ళని కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలని చెప్పి కొంతమందిని అసలు ముగ్గేయకుండా ఆపిన. మా చెల్లెనైతేంది, సుజాత అయితేంది, అక్కడ సుంది, ఇలా రకరకాల ఒక ఏడెనిమిది మందిని. ఎందుకంటే కొత్త వాళ్ళు ఉత్సాహంతో మళ్ళీ ప్రైజ్ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో. మీరు మళ్ళీ ప్రతిసారి ఇదే చెప్తా ఉన్నా, ఈసారైనా మళ్ళసారి కన్నా మీరు కొత్తదనంగా ముగ్గులు వేయడానికి ప్రయత్నం చేయాలని, మీ ఆదరాభిమానాలు అందరూ కూడా, మీ ఆదరాభిమానాలు మొత్తం కూడా నాకే కానీ, ఆలగడప గిరిధర్ గారు కానీ, జావేద్ గారు కానీ ఇదే విధంగా మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటే రానున్న కాలం పార్టీలతో సంబంధం లేదు, రాజకీయాలకి సంబంధం లేదు, రాజకీయాలకు అతీతంగా మళ్ళసారికి ఇదే కాకుండా మళ్ళసారి కొత్తదనంగా నేను అందరినీ కూడా ఒక వారం రోజు సంక్రాంతి వచ్చిందంటే ఒక వారం రోజు ముందే మీ అందరికి కూడా మెసేజ్ పంపిస్తా. ఎందుకంటే ఇందులో ఆటలు కూడా ఆడోళ్ళు మహిళలు కూడా కొన్ని ఆటలు ఆడాలనే ఉద్దేశం, ఆటల్లో పాల్గొనాలి. చాలా సందర్భాల్లో మనం కొన్ని కొన్ని మీరు సాయంత్రం పూట ఏడు కాగానే టీవీ పెట్టి సోమవారం, మంగళవారం, బుధవారం చూస్తుంటారుగా ఆ ఆటలు ఆటలు వాళ్ళు ఎవరూ ఆడాల్సిన అవసరం లేదు, మనం కూడా ఆడాలి. మీకు మళ్ళోసారి మళ్ళీ రానున్న కాలం రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసి ప్రతి ఒక్కరితోటి ప్రతి ఆట ఆడిపించడానికి నేను ముందుంటా. నాతో పాటు మా స్నేహితుడు, చిన్ననాటి స్నేహితుడు మీ అందరూ ఆలగడప గిరిధర్ మాజీ కౌన్సిలర్ వారు కూడా ముందుంటారు. జావేద్ గారికి కూడా మాతో పాటు వస్తున్నాడు. మా మిత్రుడు ఇంకొక మోయిజ్ ఉండే, ఆయన వేరే పనుల మీద ఉండి రాలేకపోయిండు. బంగారుగడ్డ ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి మన సంస్కృతిని మర్చిపోకుండా, ఆటలని కళల్ని మర్చిపోకుండా దాదాపుగా ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఒక పది పదిహేను కోలాట బృందాలను తయారు చేసినాం. అంటే దాదాపుగా
కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు.
పంతాలతో రగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ పరువాల గోదావరి పారేనమ్మ. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సర.